సరే అయితే సరే.
నమస్తే అండి, మన సాయి గణేష్ డ్రైఫ్రూట్స్, ఒంగోలు మంగమూరు రోడ్డు, మోర్కి ఆపోజిట్ వస్తుంది, మ్యాక్స్ పక్కన. కొత్తగా స్టార్ట్ చేసాం ఒంగోలు కొత్త బ్రాంచ్. ఆల్రెడీ మనకి బ్రాంచెస్ ఉన్నాయి పొదిలి, సిఎస్పురం. మనది హోల్సేల్ చాలా సంవత్సరాల నుంచి హోల్సేల్ ఉంది. అలాగే రిటైల్ ఒంగోలులో ఫస్ట్ టైం స్టార్ట్ చేసాము. ఒంగోలులో ఇంతకుముందు ఎలా డ్రై ఫ్రూట్స్ ఉంది ఏంటి అనేది ఒక్కసారి మన షాప్కి వచ్చి విజిట్ చేసిన వాళ్ళకి ఖచ్చితంగా అర్థమవుతుంది. మనకి హోల్సేల్లో వచ్చే రేట్లే రిటైల్కి అమ్మాలి, మంచి క్వాలిటీ వస్తువులు తక్కువ ధరలో అందించాలనే ఉద్దేశంతో ఇక్కడ మేము బ్రాంచ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఒక్కసారి మనకి ఇటువైపు చూస్తే రంజాన్ సీజన్లో మెయిన్ డేట్స్ అనేవి మనకి కిమియా డేట్స్, నార్మల్గా డ్రై డేట్స్ మాత్రమే చూస్తాం. అలా కాకుండా మనకి బాంబే నుంచి ఇంపోర్ట్ అయిన మబ్రూమ్ కానీ, అజ్వా కానీ, కల్మీ కానీ, మెడ్జోల్, సఫావి, అలాగే మనకి అజ్వా డేట్స్, రబీ, మష్రూక్, సగాయ్, రబియా, టర్కీ నుంచి తునీషియన్ డేట్స్, ఇంకా ఇరాన్ నుంచి ఇంపోర్ట్ అయిన మజాఫతి, బామ్ డేట్స్, ఇలా చాలా రకాల డేట్స్ ఉన్నాయి. ఒక్క మన షాప్లో మాత్రమే ఒంగోలు ఫస్ట్ టైం అందుబాటులోకి తీసుకొచ్చాం. కస్టమర్లందరికీ అందుబాటులో మంచి ధరల్లో తీసుకొచ్చాము. ఒకసారి విజిట్ చేస్తే మీకు క్వాలిటీ అనేది అర్థమవుతుంది. ఒకసారి చెక్ చేసుకొని రేట్లు కూడా కంపేర్ చేసుకొని టేస్ట్ చూసి మరి మీరు కొనుక్కోవచ్చు. టేస్ట్ చూసుకొని కొనుక్కునే అవకాశం ఒక్క మన షాప్ మాత్రమే అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ సందర్భంగా మనం ఆఫర్ పెట్టామండి. ఈ డేట్స్ బాక్స్ MRP 350 ఉంటుంది. అలాగే బయట మార్కెట్లో 180, 200 అలా ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చూసుకొని మార్జిన్ వాళ్ళ ఖర్చులు చూసి అమ్ముతూ ఉంటారు. కాకపోతే మనం వచ్చేసి నిజం చెప్పాలంటే మనకు ఆ రేటు పడడం కూడా పడదు. కానీ రంజాన్ సీజన్లో కేవలం మంచి ఖర్జూరాలు ఉపవాసం ఉండే వాళ్ళకి కానీ మనం రెగ్యులర్గా మిగతా వాళ్ళకి కానీ అందించాలని, అలాగే షాప్ ప్రమోషన్ కోసం అని చెప్పేసి చాలా తక్కువ ధరకి కేవలం 99 రూపీస్కే ఒక బాక్స్ ఇవ్వడం జరుగుతుంది. ఒక పర్సన్కి ఒక బాక్స్ మాత్రమే, అంతకు మించి ఇవ్వడం జరగదు షాప్ ప్రమోషన్ కోసం. ఈ స్టాక్ వచ్చేసి 500 బాక్సెస్ అవైలబుల్లో ఉన్నాయి. ముందుకు వచ్చిన వారికి మాత్రమే ఆ రేట్లో ఇవ్వగలుగుతాం. అది కూడా ఈరోజు, రేపు అంటే శనివారం, ఆదివారం సాయంత్రం వరకు మాత్రమే. ఆ 500 బాక్సులు అయిపోయిన తర్వాత ఆ రేటుకి అనేది కష్టమండి. ముందుగా వచ్చి ఎవరు తీసుకుంటారో వాళ్ళ వరకు అందిస్తాం. ఇది కాలిఫోర్నియా ఆల్మండ్ అండి. కాలిఫోర్నియాలో రెగ్యులర్ ఆల్మండ్ ఫస్ట్ క్వాలిటీ.
కాలిఫోర్నియా ఆల్మండ్లో జంబో సైజు బోల్డ్ బాదం అంటారు. అలాగే మనకి ఇంకో ఇది వచ్చేసి సనోరా ఆఫ్ఘనిస్తాన్ ఆల్మండ్ అండి. Sonora premium quality Sonora almond. ఇది బయట మీకు ఆన్లైన్లో అయితే 1600 వరకు ఉంటుంది. మన దగ్గర దాదాపు 400 వరకు తగ్గింపు ధరలో లభిస్తుంది. First dry fruits honey sir. హనీలో అన్ని డ్రై ఫ్రూట్స్ మిక్సింగ్ ఉంటుంది. దాని కిందకు వస్తే మనకి మట్టి పాత్రలో సన్ఫ్లవర్, గుమ్మడి, పుచ్చగింజలు మట్టి పాత్రలో వేయించి ప్యాక్ చేసి పెట్టుంటాం. అలాగే అది హనీ సార్, న్యాచురల్ హనీ. బెర్రీస్లో కూడా మన కాడ mixed berries, rose berry, pineapple, kiwi. కివీలో మళ్ళీ రెండు వెరైటీలు ఉంటాయి, blueberry, blackberry, cranberry, mixed fruit, mango, dry cherry, ఇలా బెర్రీస్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. సీడ్స్లో వచ్చి chia seeds, flax seeds, watermelon seeds, sunflower seeds, pumpkin seeds, అలాగే అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ మిక్సింగ్ ఉంటుంది సార్ మన దగ్గర. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేసి తక్కువ క్వాంటిటీలో తయారు చేసి మనమే ఇస్తాం. ఎక్కడ బయట నుంచి తెప్పించిన ఓల్డ్ స్టాక్ కాదు, ఫ్రెష్ మన దగ్గర ఉన్న ఫస్ట్ క్వాలిటీ స్టాక్ మాత్రమే మిక్స్ చేస్తాం. ఫ్లాక్స్ సీడ్స్, సబ్జా, బ్లాక్ కిస్మిస్, నార్మల్ ఎల్లో కలర్ కిస్మిస్, అలాగే జింజర్ ఉంటుంది సార్, స్వీట్ జింజర్. మనకి స్వీట్ జింజర్ అనేది ఒక పీస్ డైలీ తింటే అరుగుదలకు చాలా మంచిది. స్టమక్లో ఎటువంటి ఇన్ఫెక్షన్స్ ఉన్నా క్లియర్.